నమస్కారం. వారం రోజుల వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం జేకేసీ వీకెండ్ న్యూస్ కు స్వాగతం. నేను పద్మావతి. ఈ రోజు వార్తల వివరాలు ఇలా ఉన్నాయి. ఇన్నాళ్లు ఒక లెక్క, ఇప్పుడు ప్రతి కేజీ కూడా లెక్కిస్తానంటోంది రైల్వే శాఖ. రైల్లో ప్రయాణించే ప్రయాణికులకు ఇక నుంచి కేజీల కొద్దీ బరువును ఎక్కువగా లగేజీని తీసుకువెళ్లాలనుకుంటే మాత్రం పరిమితికి దాటిపోతే కొంత రుసుము రైల్వే శాఖ వసూలు చేస్తానంటోంది. ప్రయోగాత్మకంగా దేశంలోని కొన్ని ప్రధాన రైల్వే స్టేషన్లలో ఈ విధానానికి శ్రీకారం చుట్టేందుకు ఏర్పాట్లు చేశారు. ఈ లగేజీ లెక్కలేంటో సవివరంగా తెలియజేసే జేకేసీ వీకెండ్ కథనం. ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ప్రతిదీ లెక్కే. ఇంతవరకు రైల్లో ప్రయాణించేటప్పుడు ఎంత లగేజీ అయినా ఎంత బరువైనా తీసుకెళ్లిపోయే అవకాశం ఉంది. ఇక నుంచి రైల్వే శాఖ మన ప్రయాణంలో భాగంగా తీసుకెళ్లే లగేజీ బరువు తూకం వేస్తుంది. ఒక ప్రయాణికుడికి కేటాయించిన బరువు కన్నా మన లగేజీకి ఎక్కువ బరువు ఉంటే కొంత ఫీజు చెల్లించాల్సిందే. ఇప్పటి వరకు ఆర్టీసీ బస్సులు, విమాన సర్వీసుల్లో ప్రయాణించేటప్పుడు మన లగేజీ నిర్దేశించిన బరువు కన్నా ఎక్కువ ఉన్నప్పుడు అదనపు రుసుము వసూలు చేస్తున్నారు. అందుకే విమానాల్లో ప్రయాణించేవారు లగేజీ బరువు ఎక్కువ కాకుండా చూసుకుంటూ ఉంటారు. ఇక బస్సుల్లో కూడా వ్యాపార అవసరాలు కాని వారు వ్యక్తిగత లగేజీ పరిమితంగానే తీసుకువెళుతూ ఉంటారు. ఇప్పుడు రైల్వే శాఖ ప్రయోగాత్మకంగా ఎంపిక చేసిన రైల్వే స్టేషన్లలో నూతన విధానానికి శ్రీకారం చుట్టింది. లగేజీ బరువుపై పెద్దగా ఆంక్షలు లేని రైలు ప్రయాణంలో ఇకపై విమానాశ్రయాల తరహాలో కఠినమైన తనిఖీలు చేపట్టేందుకు రైల్వే శాఖ సిద్ధమవుతోంది. ఈ కొత్త విధానం ప్రకారం దేశంలోని ప్రధాన రైల్వే స్టేషన్లలో ఎలక్ట్రానిక్ తూకపు యంత్రాలను ఏర్పాటు చేస్తారు. ప్రయాణికులు ప్లాట్ఫామ్ వైపు వెళ్లే ముందే తమ లగేజీ బరువును తప్పనిసరిగా తనిఖీ చేయించుకోవాలి. నిర్ణీత పరిమితికి మించి బరువున్నా లేదా పరిమాణం మరీ పెద్దగా ఉన్నా ప్రయాణికులు అదనపు రుసుము చెల్లించాల్సి ఉంటుంది. ఈ ప్రక్రియ పూర్తయ్యాకే వారిని రైలు ఎక్కేందుకు అనుమతిస్తారు. రైల్వే శాఖ ప్రతిపాదిత నిబంధనల ప్రకారం ఏసీ ఫస్ట్ క్లాస్ ప్రయాణికులు డెబ్బై కిలోల వరకు, ఏసీ సెకండ్ క్లాస్ ప్రయాణికులు యాభై కిలోల వరకు ఉచితంగా లగేజీ తీసుకువెళ్ళవచ్చు. అదేవిధంగా A C third class, sleeper class ప్రయాణికులకు నలభై కిలోలు, జనరల్ బోగీల్లో ప్రయాణించే వారికి ముప్పై ఐదు కిలోల పరిమితిని విధించనున్నారు. ఈ నిబంధనలను ప్రయోగాత్మకంగా తొలుత ఉత్తర మధ్య రైల్వే జోన్లు పరిధిలోని స్టేషన్లలో అమలు చేయాలని అధికారులు భావిస్తున్నట్లు సమాచారం. రైల్వేలో నూతన విధానం అమలు పట్ల ప్రయాణికుల నుంచి వచ్చే స్పందనలు పరిశీలించి తదుపరి ఈ విధానాన్ని అన్ని రైల్వే స్టేషన్లకు విస్తరించే అవకాశం ఉంది. ఏది ఏమైనా పరిమితమైన లగేజీతో ప్రయాణం ఎంతో మంచిది. లేదంటే ప్రయాణ ఛార్జీతో పాటు లగేజీ కూడా రైల్లో రుసుం చెల్లించాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇది ఈ వారం జేకేసీ వీకెండ్ కథనం.
పేదలకు అండగా నిలుస్తూ రేషన్ కార్డులను స్మార్ట్ గా రూపొందించి ప్రభుత్వం అందిస్తోందని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. కాజీపేటలో లబ్ధిదారులకు నూతనంగా రూపొందించిన స్మార్ట్ కార్డులను సోమవారం ఆయన పంపిణీ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా తీసుకువచ్చిన రేషన్ స్మార్ట్ కార్డులను రూరల్ మండలం కాజీపేటలో ఎమ్మెల్యే గొండు శంకర్ చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఫోటోలను ముద్రించి రంగురంగుల కార్డులను అందించి ప్రజాధనం దుర్వినియోగం చేశారన్నారు. కొత్త కార్డులకు దరఖాస్తు చేసుకుంటే ఐదు రోజుల్లోనే అందిస్తామని చెప్పి ప్రజలను నిలువునా మోసం చేశారన్నారు. కొత్త కార్డులు ఇవ్వకపోగా ఆరంచెల విధానంలో ఉన్న కార్డులను తొలగించారని చెప్పారు. లబ్ధిదారులకు బియ్యం కార్డులను పారదర్శకంగా అందచేయటం జరుగుతుందన్నారు. సెప్టెంబర్ నుంచి ఈ కార్డుల ద్వారా బియ్యం పొందొచ్చని, ఈ పాస్ యంత్రాలను కూడా అందుబాటులోకి రాష్ట్ర ప్రభుత్వం తెస్తుందని శంకర్ తెలిపారు. ఈ యంత్రంలో స్వైప్ చేస్తే వివరాలు వస్తాయని తెలిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రజా సంక్షేమమే లక్ష్యంగా పాలన అందిస్తున్నారని శంకర్ వివరించారు. ఈ స్మార్ట్ కార్డు ద్వారా ప్రజలకు సులువుగా సంక్షేమ పథకాలు అందేలా చర్యలు తీసుకుంటున్నట్లు ఆయన వివరించారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు అంతంత మాత్రమే ఉన్నప్పటికీ సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయటంలో రాష్ట్రం ముందంజలో దూసుకుపోతుందన్నారు. రాష్ట్రాన్ని చీకటి పాలన నుంచి వెలుగు రేఖల వైపు నడిపించిన ఘనత చంద్రబాబు నాయుడికే దక్కుతుందని ఎమ్మెల్యే చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నగర బీసీ నాయకులు ఉంగటి రమణ, నగర అధ్యక్షులు మాదారపు వెంకటేష్, జిల్లా ఫుడ్ కార్పొరేషన్ అధికారులు, srikakulam డివిజన్ రెవెన్యూ అధికారులు, కాజీపేట అరసవిల్లి గ్రామ పెద్దలు, సచివాలయ సిబ్బంది, డ్వాక్రా మహిళలు, గ్రామ ప్రజలు, గొలివి దామోదర్, అరసవిల్లి నీటి సంఘ అధ్యక్షులు గొలివి కృష్ణ, గొలివి రమణ, గొలివి బాలకృష్ణ, రాయపిల్లి అర్జున్, తెలుగు జగదీష్, ఉంగటి పాపారావు, డిపో రమణ, సింహ ప్రకాష్, పోలినాయుడు, చల్ల బాలాజీ, కిరణ్, మణికంఠ, సూర్య, చక్రి, ప్రవీణ్, ఆదిత్య నగర్ కాలనీ, కాజీపేట, అరసవిల్లి మహిళలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు. srikakulam నగరంలోని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ ఆధ్వర్యంలో నిర్వహించిన గ్రీవెన్స్ లో ముప్పై తొమ్మిది అర్జీలు వచ్చాయి. సమస్యలు పదే పదే పునరావృతం కాకుండా అధికారులు చొరవ చూపించాలని కలెక్టర్ ఆదేశించారు. సోమవారం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన ప్రజా ఫిర్యాదుల నమోదు మరియు పరిష్కార వేదికలో జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అర్జీదారుల నుండి అర్జీలు స్వీకరించారు. విభిన్న ప్రతిభావంతుల నుండి కలెక్టర్ స్వయంగా బయటకు వెళ్లి అర్జీలు స్వీకరించి వారి సమస్యలను కలెక్టరు అడిగి తెలుసుకున్నారు. అర్జీలు స్వీకరించిన వారిలో రెవెన్యూ తొమ్మిది, గ్రామీణాభివృద్ధి శాఖ మూడు, పంచాయతీరాజ్ ఐదు, వ్యవసాయ శాఖ ఐదు, ఏపీఈపీడీసీఎల్ నాలుగు, సర్వే అండ్ ల్యాండ్ రికార్డులు మూడు, మున్సిపల్ కార్పొరేషన్ ఒకటి, జిల్లా పంచాయతీ పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ మూడు, జిల్లా విద్యాశాఖ రెండు, ఆర్అండ్బి ఒకటి, హోమ్ ఒకటి, సమగ్ర శిక్ష ఒకటి, మెడికల్ ఎడ్యుకేషన్ ఒకటి సమస్యలపై ముప్పై తొమ్మిది అర్జీలు స్వీకరించారు. ఈ అర్జీల స్వీకరణలో ట్రైనీ కలెక్టర్ పృథ్వీరాజ్ కుమార్, జిల్లా రెవెన్యూ అధికారి M Venkateswararao, special deputy collector Padmavathi, D R D A P D Kiran Kumar, Z P C E O L N V Sridhar Raja ఉన్నారు. అలాగే వివిధ ప్రభుత్వ శాఖల అధికారులు పాల్గొన్నారు. బొజ్జ గణపయ్య వేడుకలకు జిల్లా వ్యాప్తంగా భక్తులు సర్వం సిద్ధం చేశారు. వాడవాడల్లోనూ వినాయక చవితి నవరాత్రులకు మండపాలు అందంగా అలంకరించారు. ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తున్నప్పటికీ ఆ విఘ్ననాయకుణ్ణి పూజించేందుకు భక్తజనం సిద్ధమయ్యారు. పూజా సామగ్రి కొనుగోలుతో మార్కెట్లో సందడిగా మారాయి.
గోరంత పత్రికే కొండంత వరాలు గుప్పిస్తాడు, మోదక నైవేద్యాలకే మహదానందపడతాడు. ఆ ఏనుగు తొండం బాలుడు, ఎలుక వాహనం దేవుడు, సర్వ విఘ్నాలకు అధినాయకుడు. భాద్రపద శుక్ల చవితి రోజున భక్తి శ్రద్ధలతో వినాయక పూజ జరుపుకోవడం పుణ్యప్రదం, మోక్షదాయకం. ప్రతి హైందవ గృహంలో గణనాథునిని కొలువు తీర్చేందుకు సర్వం సిద్ధమైంది. విఘ్నాలను తీర్చి శుభం చేకూర్చే విఘ్ననాయకుని విగ్రహాలను ప్రతిష్ఠించే పనిలో అందరూ ఉన్నారు. మట్టి వినాయకుడు మహాగణపతి అంటూ పర్యావరణ హితంతో కూడిన వినాయక చవితిని నిర్వహించుకునేందుకు ప్రతి ఒక్కరూ ఏర్పాట్లు పూర్తి చేశారు. బుధవారం వినాయక చవితి పర్వదినం కావడంతో గ్రామ గ్రామాన మండపాలు వెలిశాయి. ప్రతి వీధిలోనూ చిన్నారులు పెద్దలు కలిసి గణపతి నవరాత్రులు నిర్వహించే పనులు ముమ్మరం చేశారు. ఇప్పటికీ తమకు నచ్చిన మెచ్చిన ఆకృతుల్లో బొజ్జగణపయ్యను తీర్చిదిద్దే విధంగా విగ్రహాలను రూపొందించుకొని ప్రతిష్టకు సిద్ధం చేశారు. భారతీయ హైందవ సంప్రదాయంలో వినాయక చవితికి ఒక ప్రత్యేకత ఉంది. ప్రకృతితో మమేకమయ్యే విధంగా రూపుదిద్దుకున్న వినాయక చవితి పండుగ ఆబాల గోబాలం ఆనందంగా నవరాత్రులు నిర్వహిస్తారు. వీటి కోసం ఆయా ప్రాంతాల్లో అందరూ ఏకతాటిపైకి వచ్చి చిన్న విగ్రహం మొదలు భారీ స్థాయిలో ఉన్న గణపతులను ప్రతిష్ఠిస్తారు. జిల్లా వ్యాప్తంగా గణపతి నవరాత్రుల నిర్వహణ కోసం మండపాలను సుందరంగా అలంకరించారు. వినాయక చవితి రోజు గణనాథుణ్ణి ఊరేగింపుగా తీసుకొచ్చి ప్రతిష్ఠించే పనులు చివరి దశకొచ్చాయి. ఇక హైందవ సంస్కృతిలో ఏ దేవుడికి లేని విధంగా వివిధ ఆకృతుల్లో ప్రజలు తమ మదిలో ఏ రూపం కావాలనుకుంటే ఆ రూపంలో ప్రతిష్ఠించుకునే అవకాశం ఒక్క గణపతికే ఉంది. అందుకే కొంత క్రియేటివిటీని కూడా జోడించి వినాయక విగ్రహాలను తయారు చేస్తారు. srikakulam పట్టణంలో పలు రకాల సైజుల్లో వినాయక విగ్రహాలు ప్రతిష్టకు సిద్ధమయ్యాయి. ప్లాస్టర్ ఆఫ్ పారిస్తో తయారు చేసిన రంగుల విగ్రహాలు చూపర్లను ఆకర్షిస్తుండగా మట్టితో కూడిన విగ్రహాలను వినియోగించడం ద్వారా పర్యావరణ పరిరక్షణతో కూడిన పండుగను నిర్వహించుకోవాలనే నినాదం అటు పర్యావరణ ప్రేమికులు ఇటు స్వచ్ఛంద సంస్థలు ప్రచారం చేస్తూ ఉచితంగా మట్టి ప్రతిమలు పంపిణీ చేశారు. ప్రజలందరినీ ఏకతాటిపైకి తెచ్చి అందరూ వినాయక నవరాత్రుల్లో ఆధ్యాత్మిక పెంపొందించుకునే దిశగా ప్రతిరోజు కార్యక్రమాలు రూపొందించుకోవాలని వేద పండితులు సూచిస్తున్నారు. వినాయక నవరాత్రుల సందర్భంగా ఆధ్యాత్మిక భజనలు, కీర్తనలు మండపాల వద్ద ఏర్పాటు చేయాలే తప్ప అశ్లీల నృత్యాలు, పాటలు ప్రదర్శించడం వినాయక నవరాత్రి స్ఫూర్తికి విరుద్ధంగా ఉంటుందని సోషల్ మీడియా విస్తృతంగా ప్రచారం జరుగుతోంది.
మార్కెట్లు కిటకిట. ఇక వినాయక చవితి రోజున బొజ్జగణపైన పూజించేందుకు ఉపయోగించే పూజా సామగ్రి, వివిధ రకాల పండ్లు, పూలు, పత్రి, పాళి, అలంకరణ సామగ్రి కొనుగోలుతో నగరంలోని పొట్టి శ్రీరాములు మార్కెట్, రైతు బజార్ తదితర కూడళ్లు సందడిగా మారాయి. పూజా సామగ్రి ధరలు కూడా ప్రతి ఏడాది మాదిరిగానే ఈ ఏడాది కూడా పెరిగాయి. ఎడతెరిపి లేని వర్షం కారణంగా పూజా సామగ్రి, పళ్ళు, పూలు కొనుగోలుకు జనం ఇబ్బందులు పడ్డారు. జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రసిద్ధ దేవాలయాలతో పాటు వాడవాడల్లో ఉన్న గణపతి దేవాలయాల్లోనూ వినాయక చవితి వేడుకలకు ఏర్పాట్లు పూర్తి చేశారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో జిల్లా వ్యాప్తంగా గడిచిన ఇరవై నాలుగు గంటల నుంచి ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. వర్షాల వలన లోతట్టు ప్రాంతాలలో నీరు నిలిచిపోయింది. మరో ఇరవై నాలుగు గంటల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ ప్రకటించిన నేపథ్యంలో అధికారులు అప్రమత్తమయ్యారు. srikakulam పట్టణంలోని పలు జంక్షన్లు, కాలనీలు జలమయమయ్యాయి.
సిక్కోలు జలమయమైంది, తడిసి ముద్దయింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో రెండు రోజులుగా కురుస్తున్న వర్షానికి సిక్కోలు నగరం నీట మునిగింది. దీంతో జనజీవనం స్తంభించిపోయింది. మంగళవారం ఉదయం కురిసిన భారీ వర్షానికి పలు కూడళ్లలో మోకాలి లోతు నీరు నిలిచిపోయింది. రహదారులపై వర్షపు నీరు చేరడంతో పాదచారులు, వాహనదారులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఎడతెరిపి లేకుండా కురిసిన వాన దాటికి లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. కొద్దిపాటి వర్షానికే నీటి మునిగే ఆర్టీసీ కాంప్లెక్స్ భారీ వర్షాల కారణంగా రెండు అడుగులకు పైగా నీటితో నిండుకుంది. లోతట్టు ప్రాంతంలో కాంప్లెక్స్ నిర్మాణం చేయడం మూలంగా హడ్కో కాలనీ పరిసర ప్రాంతాల నుంచి మురుగునీటి కాలువల నుంచి కాంప్లెక్స్లోకి నీరు చేరుతుంది. రెండు రోజులుగా పడిన భారీ వర్షాలకు హడ్కో కాలనీ నీటి మునగడంతో కొన్ని ఇళ్లలో నీటిని బయటకు తోడుకోవాల్సి వస్తోంది. డే నైట్ జంక్షన్ నుంచి రైతు బజార్ వరకు నీరు ఎక్కువగా నిలిచిపోవడం, ఇదే ప్రాంతం ట్రాఫిక్ రద్దీ ఉన్న ప్రదేశం కావడంతో వాహనదారులు, పాదచారులు రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కొన్ని వాహనాలు నీటి మధ్యలోనే ఆగిపోవడంతో వాహనదారులు వాటిని బయటకు తీసుకొచ్చేందుకు మరిన్ని కష్టాలు పడాల్సి వచ్చింది. నగరంలో Burma colony, Visakha A colony, B colony, Indiranagar colony, D C C B colony, Mutyalamma Thalli market, పెద్ద మార్కెట్, జిల్లా పరిషత్ road, day night junction నుంచి రామలక్ష్మణ జంక్షన్, చిన్నబరాటం వీధి నీటి మునిగాయి. వర్షాలు ఎక్కువగా కురవడంతో వినాయక చవితి వేడుకలపై కూడా ప్రభావం చూపింది. పలు చోట్ల వినాయక మట్టి ప్రతిమలను తయారు చేసి పంపిణీ చేసేందుకు సిద్ధం చేసుకోగా అవి కూడా వర్షపు నీటికి కరిగిపోయాయి. గణపతి నవరాత్రి ఉత్సవాలు చేసుకునేందుకు వివిధ ప్రభుత్వ శాఖల అనుమతులు తీసుకుని ముందస్తు ఏర్పాట్లు చేసుకుంటున్న తరుణంలో వర్షాలు భారీగా కురవడంతో కొన్ని చోట్ల టెంట్లు చెల్లా చెదిరయ్యాయి. మండపాలు నిర్మించుకునేందుకు ఏర్పాట్లు చేస్తుండగా వర్షపు నీరు నిలిచిపోవడంతో పనులన్నీ యథావిధిగా ఆగిపోయాయి. వినాయక చవితి వేడుకలు బుధవారం ప్రారంభించుకోవాల్సి ఉన్నప్పటికీ ఇప్పటికీ వర్షం కురుస్తూ ఉండడంతో ఆ పనులు చేపట్టలేక ఉత్సవ కమిటీలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ప్రతి ఏటా వినాయక విగ్రహాలు తయారు చేసి రంగులద్దే కళాకారులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రంగులు వేసి ఆరబెట్టే అవకాశం కూడా లేకపోయిందని, వర్షాల మూలంగా వేసిన రంగులు ఊడిపోవడంతో తమ వ్యాపారాలపై నష్టం వాటిల్లిందనే ఆందోళనలో ఉన్నారు. వినాయక విగ్రహ కమిటీలు విగ్రహాలను మండపాలకు తరలించేందుకు ప్రయత్నించే క్రమంలో కూడా వర్షం దెబ్బకు అవస్థలు పడ్డారు.
మండపాలకు విద్యుత్ సౌకర్యం ఏర్పాటు చేసుకునే ప్రక్రియ కూడా వరుణదేవుడి వల్ల నిలిచిపోయింది. ఇలా మొత్తానికి వినాయక చవితి ఉత్సవాలు జరుగుతున్న వేళ భారీ వర్షాలకు అటు భక్త జనానికి ఇటు సాధారణ జనానికి అవస్థలు తప్పలేదు.
విఘ్నాలను తొలగించే గణనాథునికి ప్రతి ఇంట ఘనమైన పూజలు జరిగాయి. జిల్లా వ్యాప్తంగా వినాయక చవితి పండుగను సంప్రదాయబద్ధంగా ప్రజలు నిర్వహించుకున్నారు. పల్లెటూర్లు, పట్టణాలు, అపార్ట్మెంట్లు, వీధులు ఎక్కడ చూసినా ఆ గణనాథుని సందడితో ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది. గణపతి నవరాత్రుల కోసం గడిచిన కొన్ని రోజులుగా మండపాలు అలంకరించిన యువత, పెద్దలు తమ ఇష్ట దైవాన్ని మండపం వద్దకు మేళతాళాలతో ఊరేగింపుగా తీసుకువచ్చి ప్రతిష్ఠించారు. జిల్లా వ్యాప్తంగా వినాయక చవితి ఉత్సవాలలో భాగంగా నవరాత్రుల పూజలకు గణపతిని బుధవారం ప్రతిష్ఠించి ప్రత్యేక అర్చనలు నిర్వహించారు. గణపయ్యను ఈ రూపంలో కొల్చినా కరుణిస్తాడని విశ్వాసంతో తమకు నచ్చిన రూపంలో ఆ ఏకదంతుణ్ణి తీర్చిదిద్ది ముచ్చటగా అలంకరించి ఆ మండపాల్లో ప్రతిష్ఠించారు. srikakulam పట్టణంతో పాటు జిల్లా వ్యాప్తంగా కొన్ని చోట్ల ప్రత్యేకంగా గణనాథుని విగ్రహాలను తీర్చిదిద్దారు. పార్వతీ పరమేశ్వర్లతో కూడిన వినాయకుణ్ణి కొన్ని చోట్ల ప్రతిష్ఠిస్తే కొన్ని చోట్ల ఎత్తైన ఐదు ముఖాలతో కూడిన గణనాథుణ్ణి కొలువు తీర్చారు. ఇక వాడవాడల్లోనూ ఏర్పాటు చేసిన మండపాల్లో వినాయకుడి ప్రతిష్ఠ పూజా కార్యక్రమాలను పిల్లలు, పెద్దలు, మహిళలు, యువత సమైక్యంగా కలిసి నిర్వహించారు. గణపతి నవరాత్రులు తాము ఏర్పాటు చేసిన మండపాల వద్ద ఆధ్యాత్మిక భజనలు, కీర్తనలు నిర్వహించే ప్రయత్నం చేశారు. ఈ రూపంలో తనను ప్రతిష్ఠించిన గణనాథుడు ప్రసన్నం అవుతాడనే విశ్వాసం భక్తుల్లో ఉండటంతో ఎన్నో రూపాలలో కొలువు తీర్చారు. వినాయక చవితి ఉత్సవాలలో ప్రతి ప్రాంతంలోనూ ఆధ్యాత్మిక సందడి నెలకొంది. JKC WEEKEND NEWS లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Please subscribe, like, share and comment on J K C Media.